హలో అండి, welcome back to our channel. ఈరోజు వీడియోలోని నేను పెసరపప్పు కిచిడి ప్రిపేర్ చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. అయితే ఎప్పుడైనా సరే నేను కర్రీస్ బదులు ఇలాగా నైట్ పూట కిచిడి ప్రిపేర్ చేసేస్తాను. ఈజీగా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. ఇంకా దాంతో కిచిడితో పాటు కొబ్బరి చట్నీ టేస్టీగా ఉంటుంది. తర్వాత ఆవకాయ పచ్చడి కూడా బాగుంటుంది. నేనైతే సింపుల్ వేలో చేసేస్తున్నానండి, టేస్టీగా ఉంటుంది. ఎప్పుడైనా సరే కిచిడి తినాలనిపించినా, లేదంటే కర్రీ వద్దు, ఎప్పుడైనా నా కర్రీస్ తిని తిని బోర్ అనిపిస్తే కనుక ఇలా కిచిడి ప్రిపేర్ చేస్తాను. చాలా ఈజీగా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. నేను అప్పుడప్పుడు చేస్తుంటాను. పిల్లలకి ఎప్పుడైనా జలుబు చేసినా కొంచెం అన్ఈజీగా అనిపించినప్పుడు ఇలా కిచిడి చేసి పెట్టామనుకోండి చాలా మంచిది. అందులో మిరియాలు అల్లం ఉంటుంది కాబట్టి హెల్త్కి చాలా మంచిది అనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. Thank you for watching. అలానే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. నా వీడియో నచ్చితే కనుక ఒక లైక్ ఇవ్వండి, ఓకేనా? ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని కొంచెం ఆయిల్, నెక్స్ట్ నెయ్యి వేసుకొని వేడైన తర్వాత 4 పచ్చిమిర్చి, కారం మీరు ఎంత తింటారో దాన్ని బట్టి పచ్చిమిర్చి వేసుకోండి. అలానే కొద్దిగా కరివేపాకు, నెక్స్ట్ ఒక 10 మిరియాలు, ఉల్లిపాయలు చిన్నవి 3 తీసుకొని కుక్కర్లో వేసుకొని దోరగా వేయించుకోవాలి. ఇలా వేగుతున్నప్పుడే మనం పెసరపప్పుని ముందుగా ఒక పావు కిలో, నేను ఇక్కడ 750 గ్రామ్స్ బియ్యం తీసుకుంటే ఒక పావు కిలో పెసరపప్పు తీసుకున్నాను. పెసరపప్పుని ముందుగా ఒక 10 నిమిషాలు నానబెట్టుకోవాలి. నానబెట్టుకొని పక్కన పెట్టుకున్నాను. అలానే ఇక్కడ చెప్పడం మర్చిపోయాను, అల్లం కూడా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టుకోవాలండి. అవి కూడా వేసుకున్నాను, అల్లం కూడా. నెక్స్ట్ పెసరపప్పు కడిగి పెసరపప్పు కూడా 2 నిమిషాలు అలా వేయించుకుంటూ ఉండాలి. ఇప్పుడు పెసరపప్పు 2 నిమిషాలు వేయించుకున్నాను కదండి. అలానే బియ్యం కూడా కడిగేసుకున్నాను. బియ్యం కడిగేసుకొని చక్కగా బియ్యం పెసరపప్పు అన్నీ మొత్తం కలిసేటట్టు చక్కగా కలుపుకోవాలి మరొక 2 నిమిషాలు. ఈ రెండు బాగా మిక్స్ అయిన తర్వాత అప్పుడు వాటర్ పోసుకోవాలండి. కుక్కర్లో కాబట్టి ఒక గ్లాస్కి 2 గ్లాసుల నీళ్ళు అయితే సరిపోతుంది. ఇలా నేను బియ్యం పెసరపప్పు వేయించుకున్నప్పుడే మంచి వాసన వస్తుందండి. అయితే వేయించుకున్న తర్వాత ఒక గ్లాస్కి 2 గ్లాసులు నీళ్ళు పోసుకున్నాను. పోసిన తర్వాత తగినంత సాల్ట్ వేసుకోవాలి. అయితే ఇక్కడ నేను రాళ్ళుప్పు వేస్తున్నానండి, టేస్ట్ బాగుంటుందండి. మీరు సాల్ట్ వేసుకున్నా పర్వాలేదు, లేదన్నా పింక్ సాల్ట్ యూజ్ చేసినా పర్వాలేదు. ఇప్పుడు చిటికెడు పసుపు కూడా వేసుకున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలి. బియ్యం పెసరపప్పు మొత్తం కలిసేటట్టు ఒక 2 నిమిషాలు కలుపుకున్న తర్వాత మూత పెట్టుకోవాలి. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసేస్తే కనుక మనకి కిచిడి అనేది ప్రిపేర్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, ఇలా ఎప్పుడు ట్రై చేయకపోతే కనుక.
ఇక నేనైతే కుక్కర్పై మూత పెట్టేసుకున్నానండి. మా రైస్ అయితే కనుక 3 విజిల్స్కి ఉడుకుతుంది. చూస్తారు కదండి, చాలా టేస్టీ అయినా ఎమ్మీ అయినా పెసరపప్పు కిచిడి రెడీ అయిపోతుంది. ఇక నేను ఆవకాయతో టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. కొబ్బరి చట్నీతో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. కుక్కర్ మూత తీయగానే మంచి స్మెల్ వస్తుందండి. నెయ్యి వేసాను కదా, ఆ నెయ్యి నెక్స్ట్ అల్లం, మిరియాలు, ఈ ఘాటు ఫ్లేవర్ అంతా బయటికి స్మెల్ వస్తుందండి. చాలా చాలా టేస్టీగా ఉంది. ఎప్పుడైనా పిల్లలకి లంచ్ బాక్స్ కూరగాయలు లేకపోతే కనుక ఇలా కిచిడి చేసి పెట్టేసేయండి. ఈజీగా క్విక్ అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. ఈ పెసరపప్పు కిచిడి రైతాతో కూడా బాగుంటుందండి, లేదంటే కొబ్బరి చట్నీ, ఆవకాయ పచ్చడితో కూడా బాగుంటుంది. ఇక్కడైతే నేను ఆవకాయ పచ్చడితో టేస్ట్ చేస్తున్నాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోమాకండి. Thank you for watching.